Oh shit, man. Oh
ఇద్దరున్నారు.
రీస్పాన్ అవ్వగానే దెంగారు ఈడ పెట్టి. రీస్పాన్ అవ్వగానే దెంగారు ఈడ పెట్టి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అభిషేక్ షేక్ అడెత్తా.
ఆడికి పోయి
కనపడతాను చూడు. బీచ్ బీచ్ అగో ఇద్దరు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మా ఏరియాకే వచ్చి మా వాళ్ళనే కొట్టి పారిపోదాం చూస్తున్నారా?
నువ్వు కొట్టు.
ఏడున్నారు మార్క్ పెట్టరా బీచ్.
నీ ముందే రా గోడ కాడ.
ఎవరా మీరు ఇలా ఉన్నారండి?
గుద్దల దమ్ముంటే కొట్రా. పడ్డావా నా కొడతా, పడ్డావా? ఏరా
మణిబంధం బహిర్ముఖం.
ఎయి నా కొడుకుని వెయ్యాన్ని.
నేను రత్త ఈ బాణం పాడు కాను. ఎవడు వస్తాడు?
రివెంజ్ కంప్లీటెడ్ అన్నది.
వాళ్ళ టీం వచ్చింది ఆగు.
ఒకడే వచ్చింది. హెల్త్ వేసుకోకుండా రీలోడ్ కొడతావే.
హెల్త్ లేదు మరి.
బాగాడాడు.
ఈ ఒక్క మాట కోసం వెయిటింగ్.
నాకిరా పిచ్చెక్కిస్తా.
సరే అన్నా, నా మాట విను. అనియా నన్ను వదిలే అనియా, ఈ గలీజ్ గాలతో తిరగద్దని నా గర్ల్ ఫ్రెండ్ ముందే చెప్పింది. ఇలా నన్ను వదిలే అనియా, నేను మా బందరు పోతా.
ఒక్క నిమిషం మాట్లాడి వద్దురా అన్నాను, విన్నావా? ఏమన్నావురా?
పిచ్చెక్కిస్తా
అన్నావు.
తాడుగాడు కాదు, తాడుగానే ఉంది, తాడుగానే ఉంది.
చూర్రా లూసిన కొడుకు డ్రెస్.
నా కొడకలారా, నా ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకుంటాను, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను, మీరెవరు అడగడానికి?
కొడక
ఒక పనికి అదవా, ఒక పనికి మాలిన అదవా వాడు. వాడికి రీకాల్ ఇస్తే నిన్ను మాలి చేసి చంపేస్తారా?
మాట అనగానే ఉరికిండు చూసినావా?
మాటలే నమ్మిపోయినావు అంటే నీకు అంత ఎదవ ఎరుపు ఎవడు ఉండరు.
అమ్మ కడుపులో మాడ ఎంత మాయ చేశారా.